చంద్రకాంత్.
నాకు మోటివేషన్ వద్దు, నాకు తను ధైర్యం. సరే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక వన్ అవర్ గ్యాప్ ఇవ్వకుండా మెమరీస్ ఇచ్చింది అబ్బా నాకు అది.
టెలివిజన్ రంగంలో వరుసగా తీవ్ర విషాదాలు నెలకొంటున్నాయి. ఐదు రోజుల క్రితం pavithra jayaram మరణించిన వార్త నుంచి కోలుకోకముందే ఇండస్ట్రీకి మరో షాక్ తగిలింది. పవిత్ర మరణించడం జీర్ణించుకోలేకపోయిన త్రినయని ఫేమ్ చంద్రకాంత్ శుక్రవారం సాయంత్రం సూసైడ్ చేసుకున్నాడు. పవిత్ర చనిపోయిన రోజు నుంచి తీవ్రమైన మనోవేదనకు గురవుతూ చందు రోజు ఏదో ఒక స్టేటస్ పోస్టులు చేస్తూ పవిత్రను గుర్తు చేసుకుంటూనే ఉన్నాడు. అంతేకాదు, రెండు రోజుల క్రితమే నాన్న వెయిట్ ఫర్ టూ డేస్ వచ్చేస్తున్నా అంటూ పోస్టు చేసి తను చనిపోతున్నా అని ముందే చెప్పేశాడు. అంతేకాదు, తాజాగా బయటికి వచ్చిన వాట్సాప్ చాట్ కూడా వైరల్గా మారుతోంది. చందు తన మిత్రులతో ఇక నేను ఉండను, నా వల్ల కావట్లా అంటూ అవతలి వ్యక్తికి చెప్పిన మెసేజ్ స్పష్టంగా కనిపిస్తోంది. దానికి అవతలి వ్యక్తి స్పందిస్తూ చందు నువ్వు అలా ఆలోచించుకు, ధైర్యంగా ఉండు, మనోధైర్యం ఇచ్చినా కూడా చివరికి ఇలా ఆత్మహత్యకు పాల్పడ్డాడు. మొదట్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేసిన చందు యాక్టింగ్ పట్ల ఇంట్రెస్ట్తో టెలివిజన్ రంగంలో అడుగుపెట్టాడు. మెల్లిమెల్లిగా క్యారెక్టర్స్ చేస్తూ టీవీ నటుడిగా సుపరిచితుడైన ఆయన ప్రస్తుతం పలు సీరియల్స్లో నటిస్తున్నాడు. ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలతోనే ఆయన ఆత్మహత్య చేసుకున్నట్లు తెలుస్తోంది. ఆయనకు భార్య, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కొంతకాలంగా వారికి దూరంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఆయన ఆత్మహత్య మీద చంద్రకాంత్ కుటుంబ సభ్యులు స్పందించారు. చంద్రకాంత్ ఆత్మహత్యకు పవిత్రనే కారణమంటూ చందు తల్లి ఆరోపిస్తోంది. భార్య పిల్లలను వదిలి తన వెంటే తిప్పుకుందంటూ ఆమె కన్నింటి పర్యంతమవుతోంది. మరోవైపు చంద్రకాంత్ సన్నిహితులు మాత్రం చందుకు లైఫ్ ఇచ్చింది పవిత్ర అంటూ తన వల్లే ఒక పొజిషన్కు వచ్చాడని, ఎవరికీ తను అన్యాయం చేయలేదని వాపోతున్నారు. డిప్రెషన్లోకి వెళ్ళిన చంద్రకాంత్ కొద్ది రోజుల తరువాత మళ్ళీ సెట్ అవుతాడు, మూవ్ అవుతాడు అని అందరూ అనుకున్నాం. ఊహించని విధంగా ఆత్మహత్య చేసుకోవడం టీవీ ఇండస్ట్రీలో సన్నిహితులకు షాకింగ్గా మారింది. ముఖ్యంగా నాలుగు రోజుల క్రితం trinayani serial నటి పవిత్ర జయరాంతో కలిసి బెంగళూరు నుంచి కారులో వస్తున్న సమయంలో మహబూబ్ నగర్ వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకోవడం, ఆ ప్రమాదంలో ఆమె మరణించడం మనకు తెలుసు. ఈ ప్రమాదంలో చంద్రకాంత్కు తీవ్ర గాయాలయ్యాయి. చందుకు గాయాలయ్యాయనే బాధతోనే పవిత్రకు హార్ట్ స్ట్రోక్ వచ్చిందని, ఆమె మరణించిందని చంద్రకాంత్ వివరంగా చెప్పాడు. ఈ ఘటనతో చంద్రకాంత్ మరింత మానసికంగా కుంగిపోయాడు. ఇదిలా ఉంటే శుక్రవారం ఉదయం నుంచి ఆయనతో మాట్లాడేందుకు స్నేహితులు ఫోన్లు చేస్తున్నా స్పందించడం లేదట. దీంతో ఆయన్ని కలవటానికి హైదరాబాద్లో మణికొండలో ఫ్లాట్కు వచ్చి చూడగా ఫ్యాన్కి డోర్ కర్టన్తో ఉరివేసుకుని కనిపించాడు. ఆ వెంటనే నార్సింగ్ పోలీసులకు సమాచారం అందించారు. చంద్రకాంత్ తండ్రి ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. విచారణ జరుపుతున్నారు. చంద్రకాంత్ ఆత్మహత్య చేసుకున్న అంశం కాస్త ఆలస్యంగా బయటకు వచ్చింది. నాలుగు రోజుల వ్యవధిలో ఇద్దరు టీవీ ఇండస్ట్రీకి చెందిన నటీనటులు మరణించడం తీవ్ర విషాదంలోకి నెట్టింది. ఏదేమైనా పవిత్ర మరణంతో ఆమె ఇద్దరు పిల్లలు తల్లి లేని పిల్లలుగా మారగా, చంద్రకాంత్ మరణంతో వారి ఇద్దరి పిల్లలు తండ్రి లేని పిల్లలుగా మిగిలిపోయారు.